ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, ఈరోజు మనం శత్రువులను తరిమి కొట్టే ఒక గొప్పదైన మంత్ర సాధన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ శత్రుత్వం అనేది చాలా రూపాలలో మన మీద ఉంటుంది. ప్రధానంగా మనము మన కుటుంబము ఆర్థికంగా వృద్ధి చెందుతూ ఉంటే ఈర్ష్యతో శత్రుత్వం పెంచుకునే వాళ్లే ఎక్కువ. మనము మన కుటుంబంతో హాయిగా జీవిస్తూ ఉన్నా, మన వ్యాపారం బాగా లాభాలతో నడుస్తూ ఉన్నా, సమాజంలో మనకు మన మాటకు విలువ పెరుగుతూ ఉన్నా, కుటుంబంలో ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా అన్యోన్యముగా బలముగా ఉన్న ఈ శత్రుత్వం అనేది మనమంటే గిట్టని వారిలో ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి మన ఇటువంటి వారు మన మీద ఏదో ప్రయోగాలు చేయించడము, మనకు భయపెట్టే కార్యక్రమాలు చేయడము వంటివి చేస్తుంటారు. ఇదనే కాదు, మీ తప్పు ఏమీ లేకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. అటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటి ప్రతి ఒక్కరికి నేను ఇప్పుడు చెప్పబోవు మంత్రము పాశుపతం వలె పనిచేస్తుంది. దీనిని మీరు సాధన చేసి చూడండి, ఫలితం మీరే చెప్తారు. ఈ సాధన చేసిన అనంతరం మీ శత్రువులు దెబ్బకు మీ పేరు చెప్తే జడుచుకొని మీ నుండి కిలోమీటర్ల దూరం పారిపోతారు. అందుకు గాను మనము ఉద్వాసన dhumavathi Mantra Sadhana చేయాలి. ఈ సాధన కేవలం ఏడు రోజులు చేస్తే సరిపోతుంది. సాధన ఉదయం పూట చేస్తే చాలు, ఉదయం పూటే చేయాలి కూడా. ఈ మంత్ర సాధన ఏదైనా అష్టమి, అమావాస్య, పౌర్ణమిలకు ఆరు రోజుల ముందు ప్రారంభించాలి. ఎందుకంటే వాటి అష్టమి, అమావాస్య, పౌర్ణమికి ఆరు రోజుల ముందు ప్రారంభిస్తే మొత్తం కలిపి ఏడు రోజులు అవుతుంది. అంటే దీక్ష ముగించే రోజు అష్టమైనా అయి ఉండాలి, అమావాస్య అయినా అయి ఉండాలి, లేదా పౌర్ణమి అయినా అయి ఉండాలని అర్థం. కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మంత్ర సాధన చేయడానికి ముందు ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఎరుపు లేదా నలుపు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపమును మీ ఇంట్లోనే పూజ గదిలో వెలిగించండి. అలా వెలిగించి పూజను ప్రారంభించండి. మీరు శుచి శుభ్రత పాటిస్తూ ఒక నలభై ఐదు నిమిషాల పాటు నేను ఇప్పుడు చెప్పబోవు ఈ ఉద్వాసన ధూమావతి మంత్రాన్ని జపం చేయండి. జపానికి ముందు కొద్దిగా తెల్లని బియ్యం పట్టుకొని మీకు ఇబ్బంది పెడుతున్న వారి పేర్లను తలచుకొని వారి నుండి మీకు విముక్తి కలిగించాలని దేవతను ప్రార్థించండి. ఆ అక్షతలనే పట్టుకొని మంత్రజపాన్ని నలభై ఐదు నిమిషాల పాటు నిరంతరాయముగా దీపము వైపు చూస్తూ జపం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో దీపము వైపు చూస్తూ కళ్ళను మూయకూడదు. ఈ జాగ్రత్త తప్పనిసరిగా పాటించాలి.
ఇక జప అనంతరం ఆ అక్షంతలను దీపం దగ్గర విడిచిపెట్టండి. ఇప్పుడు మీ ఇంట్లో వండినటువంటి అన్నం ఉంటుంది, అప్పుడే వండిన అన్నం అండి. ముందు రోజు అన్నం మాత్రం పెట్టకూడదు. అప్పుడే వండినటువంటి అన్నంలో ఒక ముద్దను తీసుకుని అందులో కొద్దిగా కుంకుమను కలపండి. చాలా తక్కువ కుంకుమ కలపాలి, కేవలం అన్నము ఎరుపెక్కడానికి కొరకు మాత్రమే. సో అటు అలా మీరు కుంకుమ కలిపినటువంటి అన్న ముద్దను ఇప్పుడు దీపం దగ్గర తీసుకుని వెళ్ళి దేవతకు నైవేద్యం సమర్పయామి అని మూడుసార్లు చేతులు చూపెట్టండి. నైవేద్యాన్ని దీపం వైపు చూపెట్టండి. అలా చూపించినటువంటి అన్నాన్ని ఏదైనా ఒక ఆకులో పెట్టి మీ ఇంటి ఆరు బయట, మీ ఇంటి పైన కానీ, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న గోడల పైన కానీ అయితే ఇది పెట్టేటప్పుడు ఎవరు చూడకూడదు, ఈ జాగ్రత్త తీసుకోండి. ఆ గోడ పైన ఈ అన్నాన్ని పెట్టండి. తప్పనిసరిగా కాకి వచ్చి తినాలి. అలా తినేటట్లు చేయండి. అలా కాకి వచ్చి తినేసరికి ఇలా ఏడు రోజుల పాటు ఉదయమే ఈ మంత్ర సాధన చేసి మధ్యాహ్నానికి ముందే అనగా పన్నెండు గంటలకు ముందే ఈ అన్నం ముద్దను, నా ఎర్రని అన్నం ముద్దను నైవేద్యంగా చెల్లించాక ఇంటి పైన లేదా ప్రక్కల్లో కాకికి ఆహారంగా పెట్టేటట్టు చూడండి. ఇలా చేస్తే కాకి తప్పనిసరిగా ఆహారం తినాలండోయ్. అలా తిన్నాకే మీకు ఆ మంత్రం యొక్క జప ఫలం అనేది మీకు అందుతుంది, ఫలితం అనేది మీకు అందుతుంది. ఇలా కాకి ఎప్పుడైతే ఆ అన్నాన్ని తిని వెళ్ళిపోతుందో ఏడు రోజుల పాటు, ఎనిమిదవ రోజు నాడు మీకు ఎవరైతే ఇబ్బంది పెట్టి ఉన్నారో వాళ్ళు ఆ కాకి వలె దిక్కు మొక్కు లేకుండా ఊళ్ళు విడిచిపెట్టి, ఊరు ఊరు విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతారో వాళ్ళకే తెలియదు. అలా వాళ్ళ తాలూగా బుద్ధి మతి చెలించిపోతుంది, మీరంటేనే జడిసిపోతారు. అలా అని మీరు ఈ ప్రయోగం చేశారని ఏ మంత్రగాడు కూడా చెప్పలేడు, ఎలాంటి క్షుద్ర ఉపాసకుడు కూడా దీన్ని కనిపెట్టలేడు. ఎందుకంటే ఈ మంత్రదేవత అంత గొప్పది. ఆత్మీయ సాధకులారా, నమ్మకంతో చేస్తే ఫలితం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. నా దగ్గరకు చాలామంది నిస్సహాయ స్థితిలో వచ్చినటువంటి అభాగ్యులైనటువంటి స్త్రీలు, పురుషులు చాలామంది, గృహిణులు, గృహ గృహస్థులు చాలామంది వచ్చారు. ఇలాంటి సమస్యలతో వచ్చే వాళ్ళకి నేను ఈ ప్రయోగం చేయించాను, నా దగ్గరుండి చేయించాను. వాళ్ళ ఫలితాన్ని చూశారు. ఆత్మీయ సాధకులారా, ఇలా ఏడు రా ఏడు రోజుల పాటు చేసిన తర్వాతను ఎనిమిదవ రోజు నాడు మీ ఇంట్లో ఉన్న ఆ ఏడు మట్టి ప్రమిదలు, అక్షతలను ఒక మూటలో కట్టి ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే చెరువులో, మంచినీటి చెరువులో వేయండి. ఎట్టి పరిస్థితుల్లో మురికి కాలువలో వేయొద్దు. ఇక మీకు ఇంకా భయం ఎక్కువగా వేస్తుంది అని అనిపించేటప్పుడు రాత్రిపూట ఒక ఏడు మిరియాలు, నల్లని మిరియాలు కుడి చేతిలో పట్టుకొని, ఇప్పుడు ఉదయం పూట పూజ చేసినటువంటి దీపంలోనే కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా ఒత్తి పెట్టి మళ్ళీ దీపాన్ని వెలిగించి ఉదయం చేసే మంత్రాన్ని మరొక నలభై ఐదు నిమిషాల పాటు చేసి ఆ తర్వాత ఆ మిరియాలను ఒక చిన్న పొట్లము కట్టుకొని మీరు పడుకునేటప్పుడు మీ దిండు కింద పెట్టుకోండి. మీకు రాత్రిపూట అకస్మాత్తుగా ఎవరైనా మీ పైన మీ కుటుంబం పైన దాడి చేయాలనుకున్నా అటువంటి ప్రయోగాలు ఏవి ఫలించవు. దుష్ట శక్తులు అనేవి మీ దరిదాపుల్లోకే రాలేవు. ఇక అలా రాత్రిపూట మీరు చేసినటువంటి మిరియాలను కూడా మరుసటి రోజు ఉదయం ఏదైనా పారే నీటిలోను లేదా చెరువులోను కొలంలోను విడిచిపెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాలను బాగా గమనిస్తూ ఈ ఏడు రోజుల పాటు మాత్రం తప్పనిసరిగా నియమాలు పాటించాలి. అంటే ఇంతకు ముందు మన మంత్ర సాధనలకు ఎటువంటి నియమాలు చెప్పానో అటువంటి నియమాలన్నీ పాటించండి. పాటిస్తూ మీరు ఈ మంత్రాన్ని ఆచరించాలని కోరుతున్నాను. ఇప్పుడు మంత్రం చెప్తున్నాను. మంత్రం ఇదే, మీకు గురూపదేశంగా భావించండి. వెన్నును నిటారుగా ఉంచి తూర్పుకు అభిముఖంగా కూర్చొని మంత్రాన్ని నాతో పాటు మూడుసార్లు జపించండి. ఈ మంత్ర చేసే ఈ మంత్రము జపం చేసేటప్పుడు ముందుగా మీ గ్రామ దేవతను, మీ కులదేవతను, మీ పితృదేవతలకు నమస్కరించుకోండి. ఆ తర్వాతనే మంత్ర జపం చేయండి. మంత్రము ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. ఆత్మీయ సాధకులారా, నేను ఇప్పుడు చెప్పిన ఈ మంత్రాన్ని చక్కగా మీరు ఆచరించి మీకున్న శత్రుత్వ బాధలను తొలగించుకుని మీరు మీ కుటుంబము హాయిగా ఉండాలని కోరుకుంటూ ఎల్లవేళలా మీ క్షేమము లోకక్షేమము కోరుకుంటూ మీ స్వామి త్రిపురానందనాథ. ఓం శ్రీమాత్రే నమః.